నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నారా లోకేష్ నారా లోకేష్ ఒకప్పుడు నారా లోకేష్ని ఎంత ఇదిగా డిమోరల్ చేసి మాట్లాడినారో అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన తెలుగు స్పష్టంగా మాట్లాడలేరని, పరిపాలన మీద పట్టు లేదని, ఈయన ఇంకేం సీఎం అవుతాడు, ఏం పార్టీ నడిపిస్తారు అనేటటువంటి అంశాలు చాలామంది ట్రోల్ చేసినటువంటి మాట వాస్తవం. అయితే విచిత్రం ఏంటంటే కోవిడ్ తర్వాత నారా లోకేష్లో చాలా మార్పులు వచ్చినాయి. అతని బాడీ లాంగ్వేజ్ మారింది, కంటెంట్ డెలివరీ కానీ ప్రజెంటేషను మారింది. అప్పుడులా కాకుండా చాలా పరిపక్వత కలిగినటువంటి వ్యక్తిలా మాట్లాడడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడేటువంటి మాటలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అగ్రెసివ్గా ఉన్న మాట తీరు మారింది, శైలి మారింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడూ ఒక వ్యక్తి ఒకలా ఉండడు. సమయాన్ని బట్టి, అనుభవాలను బట్టి, ఎదుర్కొనేటటువంటి సమస్యలను బట్టి ఆ వ్యక్తి మారుతాడు. దానికి ఎగ్జాంపుల్ నారా లోకేష్. తో పాటుగా ఎక్కడైతే మంగళగిరిలో పోటీ అంతకుముందు పోటీ చేయకుండానే I mean మంత్రి ఎమ్మెల్సీ అయ్యి ఎమ్మెల్సీ నుంచి మంత్రిగా చేసుకున్నారు. ఆ నింద అనేది ఒకటి ఉంది. గెలవలేని వాడు మంత్రి ఎట్ట అవుతాడు అనేటటువంటి అన్ అన్న అందరికీ కూడా ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే మెజారిటీతో గెలవడం, మంత్రిగా అవ్వడం. దీంతో నారా లోకేష్ మీరు అనుకుంటున్నటువంటి పదం కాదు, టాలెంటెడ్, అనాలసిస్, క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిగా మారింది. ఇంకా షైన్ అవ్వాలి అడ్మినిస్ట్రేషన్లో కానీ, ప్రజెంట్ కంటెంట్ ప్రజెంటేషన్స్లో కానీ ఇంకా షైన్ అవ్వాలి, ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి. మంగళగిరి ఏది ఎక్కడైతే కోల్పోయినాడో అక్కడే, ఏడైతే ఓడిపోయినాడో అక్కడే గెలిచి చూపించినటువంటి వ్యక్తి నారా లోకేష్. నారా లోకేష్ గారు all the best, keep it up. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.